వీళ్లను డైనోసార్ వెంబడిస్తూ ఉంటుంది. అయితే ఈ కుర్రాడు ఏమాత్రం భయపడకుండా డైనోసార్ ముందు నిలబడి ఫోటోలు దిగుతూ ఉంటాడు. ఆ డైనోసార్ వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి వీరంతా కలిసి అక్కడ ఉన్న చిన్న బ్రిడ్జి ద్వారా కొండకు అటువైపు వెళ్ళిపోతారు. అప్పుడు ఈ డైనోసార్ ఈ బ్రిడ్జిని దాటలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ డైనోసార్ పిరికిదానిలా ఉంది, ఈ చిన్న బ్రిడ్జి కూడా దాటలేకపోతుంది అంటూ ఎటకారం చేస్తూ ఉంటాడు. ఇతడి మాటలు విని డైనోసార్ కి కోపం వస్తుంది. వెళ్ళిపోతున్న ఈ డైనోసార్ వెనక్కి తిరిగి అక్కడి నుండి పరిగెట్టుకుంటూ వచ్చి బ్రిడ్జ్ పై నుండి దూకేస్తుంది. దీంతో వీరంతా ప్రాణాలు కాపాడుకోవడానికి మళ్లీ పరుగులు తీస్తూ ఉంటారు. అయితే ఈ డైనోసార్ చిన్న బ్రిడ్జ్ ద్వారా వీళ్ళని వెంబడిస్తూ ఉంటుంది. వీరు పరిగెట్టుకుంటూ వెళ్లి అక్కడే ఉన్న గుహలోకి దూరిపోతారు. అయితే ఈ డైనోసార్ మాత్రం పెద్దగా ఉండడం వలన ఈ గుహలోకి రాలేకపోతుంది. అప్పుడు డైనోసార్ కోపంగా అరుస్తూ ఉండగా దాని నోట్లోని చొంగ వీరిపై పడుతుంది. వీరికి ఆ గుహలో విచిత్రమైన గుడ్డు దొరుకుతుంది. దీనితో వీరు బయటికి వెళ్లాలనుకుంటారు. కానీ ఆ డైనోసార్ మాత్రం వీరు ఎప్పుడు బయటికి వస్తారా వీళ్ళని తినేద్దామంటూ బయట వెయిట్ చేస్తూనే ఉంటుంది. దీంతో ఇక్కడ నుంచి తప్పించుకోవడం అసాధ్యమని వీరికి అర్థమవుతుంది. మిగతా స్టోరీ కావాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.